హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు Holiday కాబట్టి చిన్ను చిన్న వ్లాగ్ అయితే చేస్తానంది. ఇంక అందుకని చిన్నుతో చేపిద్దాము అనేసి. ఇప్పుడు చిన్నపిల్లలు చేసేది ఏముంటుంది, తన కలెక్షన్ అయితే మీకు చూపిస్తుందంట. తను ఏం తీసుకుంది రీసెంట్గా అనేది మీకు చూపిస్తుందంట, ఒకసారి చూసేయండి. Hi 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 friends,
అలాగే తీసుకో. Hi friends, నేనైతే అన్నిటి గురించి చెప్పబోతున్నాను. సో నేను ఫస్ట్ మేము కొనుక్కునేది ఏంటిదంటే
చూసారా ఎరేజర్స్ చాలా బాగున్నాయి. ఐస్ క్రీము, ఆ ఐస్, తర్వాత కేక్ మోడల్, ఇంకా ర్యాపర్ అనమాట. ఈ 4 కలిపి నాకు కాస్ట్ అయితే ఐడియా లేదు కానీ ఇవి ఎరేజర్స్ అండి. ఓకేనా చిన్ను? నెక్స్ట్ ఇవైతే మీ అందరికీ ఐడియా ఉంటుంది.
next
చిన్ను చెప్పి ఇవేంటిది?
cherry, strawberry, watermelon, pineapple, lemon.
Lemon. Okay, చూసారు కదండి, మొత్తం 5 ఉన్నవి. ఇవి 35 రూపీస్ డీమార్ట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీ అందరికీ ఐడియా ఉంటుంది అనమాట.
సెకండ్ అయితే ఇవి క్లిప్స్.
సెకండ్ అయితే క్లిప్స్ చూసారు కదా, చాలా క్యూట్గా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ అనమాట, పింక్, బ్లూ.
నెక్స్ట్ అయితే ఇవి బ్యాండ్స్.
చూడండి ఇవి బ్యాండ్స్ ఒకసారి చూపిస్తున్నాను. అన్ని కలర్స్ ఉన్నాయి, సైజ్ అయితే ఇంత ఉన్నాయి. చూసారు కదా, మొత్తం కలర్స్ చూసారు కదా, చాలా ఉన్నాయన్నమాట. నాకు తెలిసి ఇందులో ఒక 50 ఉంటాయేమో, లేకపోతే 100. మరి దీని మీద అయితే ఏమీ రాయలేదు, జస్ట్ 5 హెయిర్ బ్యాండ్స్ అని వచ్చాయి. ఓకే అండి, రబ్బర్ బ్యాండ్స్ అనమాట. రబ్బర్ బ్యాండ్స్ చూసారా, అన్ని కలర్స్ ఉన్నాయి. ఉన్న కలర్స్ చాలా చాలా ఉన్నాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఐస్ క్రీమ్స్ మళ్ళీ వచ్చినాయి అండి. చూడండి, హెయిర్ క్లిప్సే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఆడపిల్లలకి చాలా చాలా బాగుంటాయి కదా, చూడండి. ఓకేనా, ఇది ఒక పేరు. నెక్స్ట్ వచ్చేసి ఇదొక పేరు. ఇందులోనే వేరే కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ లెక్క, అదే కనకాంబరం కలర్ అంటారు కదా, ఇదొకటి. చూసారు కదా, మొత్తం ఇందులోనే 2 కలర్స్, పింక్, ఈ కలర్. తర్వాత
తర్వాత
బౌలాగా అదొకటి. నెక్స్ట్ ఇది డాల్.
డాల్. నెక్స్ట్ అయితే స్ట్రాబెర్రీ. ఇదిగో స్ట్రాబెర్రీ.
చూసారు కదా, ఇవి ఇదొకటి. ఇంకా చాలా చాలా ఉన్నాయండి చిన్నుకి. ఇంకా ఇగో ర్యాబిట్స్ చాలా వరకు అయితే మా చిన్నక్కే తీసుకొస్తుందండి ఇవన్నీ కూడా. తను చాలా మంచిగా పిక్ చేస్తుంది, సెలెక్ట్ చేస్తుంది. ఇందులో మళ్ళీ ర్యాబిట్స్లోనే గ్రీన్ కలర్, పిస్తా కలర్, మళ్ళీ ఇదొక డాల్, ఇది కూడా హెయిర్ క్లిప్పే, ఇదొక డాల్. తర్వాత యూనికార్న్ బ్యాండ్స్ అనమాట, యూనికార్న్ క్లిప్స్, ఆ రెండు సెట్ అనమాట. ఒక్కొక్కటే చూపిస్తున్నాను టైము ఎందుకు అనేసి. ఇంకా ఈ యొక్క మోడల్ క్లిప్స్, ఈ యొక్క మోడల్ చూసారు కదా. నెక్స్ట్ ఇవి డైనోసార్ క్లిప్స్, మొత్తం చిన్న కలెక్షన్ అనమాట ఇదంతా కూడా. ఇది పైనాపిల్. నెక్స్ట్ ఇది గ్లిట్టర్స్ ఉండి లోపల ఇట్లాగ ఇట్లాగ కదులుతూ ఉంటాయి, ఇది స్ట్రాబెర్రీ. ఓకేనా? అవి అయిపోయిన తర్వాత బ్యాండ్స్, మళ్ళీ బ్యాండ్స్, ఇది పేస్టల్ కలర్స్ అనమాట, చెర్రీస్, ఇది ఒక ప్యాకెట్. ఇది వచ్చేసి పప్పీస్ అనమాట, ఇది ఒకటి ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో, ఇది ఒక ప్యాకెట్. ఇవి మామూలు టిక్ టిక్స్ ఉంటాయి కదా, ఇవి మన వన్ టౌన్లో హోల్సేల్ తీసుకున్నాను కదా, డైలీ వేర్ రబ్బర్ బ్యాండ్స్ అని. ఈ టైప్ బ్లాక్ అంటే మల్టీపర్పస్ అనమాట, అన్నిటి మీదకి బ్లాక్ అయితే ఈజీగా సెట్ అవుతుంది కదని ఇవి తీసుకున్నానండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి. అంటే ఎన్ని 12 ఏమో ఉన్నాయండి, 12 20 ఉన్నాయి. ఆ హాఫ్ నేను హాఫ్ తీసుకున్నాను. అంటే బాక్స్ తీసేసుకోవాలి, అక్కడ హోల్సేల్ కదా, మొత్తం తీసుకోవాలి. తీసుకుంటే 150 పడింది మాకు కాస్ట్. ఇంకా మేము హాఫ్ హాఫ్ తీసుకున్నాం అనమాట. బ్యాండ్స్ అయితే మరి 20 ఉన్నాయో 15 ఉన్నాయో నాకు ఐడియా లేదు, కానీ చాలా చాలా బాగున్నాయండి బ్యాండ్స్. డైలీ చిన్నుకి ఇవే పెట్టి పంపిస్తున్నాను, వీడియోస్లో కూడా మీరు చూసే ఉంటారు, చాలా బాగున్నాయి. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అనమాట, ఇదొకటి చాక్లెట్ కలర్, ఇదొకటి, అండ్ ఇదొక కలరు స్కై బ్లూ, ఇదొకటి చూసారా పింక్. చిన్నపిల్లలకి ఎక్కువ పింకే బాగుంటుంది కదా. చిన్న చిన్న ఇది క్యాట్ అనొచ్చు, మరి ర్యాబిట్ అనొచ్చు, కానీ చాలా క్యూట్గా ఉంది చూడండి. చాలా బాగుందండి బేబీ పింక్. ఈ మూడు అయితే బ్యాండ్స్ అండి. ఇవైతే చిన్ను తీసుకున్న కలెక్షన్ అనమాట. మీకు చూపిస్తాను అని అంది, వీడియో చేస్తానని అంది. ఇంకా వీడియో చేస్తానని అంటే ఇంకా నేను సరే అనేసి ఏం చేస్తావని అడిగితే ఇవి చూపిస్తాను మమ్మీ అని అంది. ఇంకా సరేలే తనకు కూడా ఎప్పుడు ఫోన్ అవే చూడడం కాకుండా అలా అని ఎప్పుడు చదవడమే కాకుండా అన్నీ తను ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏంటి అని అనుకున్నాను. కానీ తను ఎక్స్ప్లెయిన్ చేయడం మళ్ళీ లేట్ అవుతే వీడియో లెంత్ అయిపోతుందని నేనే చెప్పేశాను. ఏంటి చిన్ను చేత చెప్పిస్తానని నువ్వే చెప్పేశావని మాత్రం కామెంట్ చేయొద్దు. చిన్ను మాట్లాడు.
సో ఇవన్నీ అయితే మేము కొనుక్కున్నామన్నమాట. మీకు ఒక గిఫ్ట్ చూపిస్తా. 2 క్లోజర్స్ చేసుకుంటే మీరు క్లోజర్స్ చేసుకుంటే మరి నేను మీకు అయితే నేను చూపిస్తాను.
గట్టిగా మాట్లాడు. చూపించు. షార్ప్నర్స్ అండి, షార్ప్నర్స్ 2 షార్ప్నర్స్ చూపిస్తుంది. ఓకే కదండి. చెప్పు.
తర్వాత
చూసారు కదా మొత్తం
చూసారు కదా మొత్తము Clips, rubber bands, hair bands, erasers, clips చూసారు కదా మొత్తం.
clips.
నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, మర్చిపోకండి మా వీడియోని. మీ దాంట్లో మా వీడియో ఎప్పుడైనా కనిపిస్తే మా వీడియోని చూసి మీ మమ్మీ చెప్పి చాలా హ్యాపీగా అవుతారు. మాకు కొన్ని కొన్ని రోజుల్లో గుంటూరులో రావట్లేదు. ఈ మధ్య అయితే మాకు సబ్స్క్రైబర్ వచ్చేసిన వల్ల మేమైతే హ్యాపీ ఫీల్ అయ్యాము. దానివల్ల మేము వీడియోస్ చేస్తున్నాము అన్నమాట. సో ఈరోజు అయితే మేము దేనికి రెడీ అయ్యామంటే ఈ ఎరేజర్స్. చిన్నప్పుడు నా దగ్గర ఈ ఎరేజర్స్ ఉన్నాయి కానీ అవి వేరే వాళ్ళకి. ఈరోజు అయితే మా డాడీ బర్త్డే విషెస్ చేయండి. నేను డాడీ కోసం అయితే ఇది ఇస్తున్నాను. మా డాడీ బర్త్డేకి అయితే నేను ఇది ఇస్తున్నాను అనమాట డాడీకి. కానీ డాడీ దగ్గర వైట్ కలర్ ఎరేజర్స్ ఉంటున్నాయి కానీ అవి పాడైపోతున్నాయి. అందుకనే సో మా డాడీకి నేను ఇవి ఇస్తున్నాను అనమాట ఎరేజర్స్. చూడండి గాయ్స్, ఇది ఇందాక చెప్పాను కదా, lemon, cherry, strawberry, pineapple, watermelon. నాకైతే వాటర్ మెలన్ చాలా ఇష్టం. నేను తిన్నాను చాలా చాలా చిన్నప్పటి నుంచి తింటున్నాను. మీకు ఏ ఫ్రూట్ ఇష్టమో కామెంట్ చేసేయండి. తర్వాత నేను స్ట్రాబెర్రీ కూడా తిన్నాను. పుల్ల పుల్లగా చాలా నమ్మి నమ్మిగా ఉంది. కొన్ని మా మ్యామ్కి ఇచ్చాను. పుల్ల పుల్లగా ఉన్నాయంట. సరే సరే ఫ్రెండ్స్, బాయ్.
ఓకే అండి, చూసారు కదా చిన్ను అయితే మీతో మాట్లాడింది, స్లోగా మాట్లాడుతుంది. మరి అంటే బేస్ కొంచెం జలుబది చేసింది. కొంచెం చెప్పాను కదండి, ఒక 2-3 డేస్ నుంచి రెయిన్ కంటిన్యూస్గా పడుతూనే ఉంది. కొంచెం ఇగ్నోర్ చేసేయండి. కాకపోతే తను మాట్లాడాలని అన్నప్పుడు నేను కాదనలేను కదా.
కొంచెం <laughs> కొంచెం వాల్యూమ్ పెంచుకునే వినండి, కొంచెం లో వాయిసే వచ్చింది, ఇగ్నోర్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తన కోసం మీరు ఖచ్చితంగా చిన్ను వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్ తనకి నేను వినిపిస్తాను. ఆ కామెంట్ ఎవరు చేశారో కూడా నేను చిన్నుకు చెప్తాను కాబట్టి తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది చిన్ను, అంత గుర్తుపెట్టుకుంటుంది. కాబట్టి చిన్ను అంటే ఇష్టపడిన వాళ్ళందరూ కూడా, ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. బాయ్.